స్తోత్రం, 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 స్తోత్రం. ప్రారంభించుకుంటున్న ఈ కన్వెన్షన్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సియోనులో నుండి చేతులెత్తి దీవించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆది అంతము పరిశుద్ధాత్మ దేవుడే భారమెత్తి నడిపించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినకాల సమయమందు మన మధ్యలోకి వచ్చినటువంటి మరి దైవజనులు అభిషిక్తులు మరి పాస్టర్ మోహన్ గారు ఈ సమయంలో ఈ యొక్క రిబ్బన్ కట్ చేసి ప్రార్థన చేసి రిబ్బన్ కట్ చేయవలసిందిగా అయ్యగారిని ఆహ్వానిస్తా ఉన్నాము. దయచేసి ప్రార్థన చేసిన తర్వాత మరి రిబ్బన్ కట్ చేస్తారు. అప్పుడు అందరూ కూడా చప్పట్లు కొడుతూ అప్పుడు మనం అందరము లోపలికి పాటలు పాడుకుంటా మనం వెళదాం. అందరూ కూడా సిద్ధంగా ఉండండి.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఘనుడా, మీ ఘననామానికై వేల కొలది వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఎవరును సమీపింపరాని తేజస్సులో అమరత్వాన్ని వసిస్తూ కోట్ల కొలది దేవదూతల చేత నిత్యము మానక గాన ప్రతిగానాలతో స్తుతింపబడుతున్న దేవా, మీ ఘననామానికై స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ అనాది సంకల్పములోనైనా ఈ Muthukuru పట్టణాన్ని మీరు ప్రేమించి అయ్యా మీరు అనుగ్రహించండి ఈ ఘనమైన పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు. ఈ ANFF ministry తరఫున నాయన అయ్యా జరుగుతూ ఉండబడుతుంటే ఈ మొదటి దిన కన్వెన్షన్స్ ను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ మహిమకరమైన కన్వెన్షన్స్ ని ప్రారంభం నుంచి నాయన మీ మహిమకు అప్పగిస్తూ ఉంటున్నాము. మహిమతో దిగి రండి అయ్యా. రీమా శబల రబ బాబా తురల రబ గష తురబ రీమా కల రబ తురల రబ కక. అయ్యా మీ కృపతో దిగి రండి నాయన, మీ అభిషేకముతో దిగి రండి నాయన, మీ మహిమతో దిగి రండి నాయన, మీ షకీనా మేఘ మహిమ మా మధ్యలోనికి దిగి.